అది పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరం ఏప్రిల్. అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్కు ఒక వింత కల వచ్చింది. ఆ కలలో ఆయన వైట్ హౌస్లోని గదుల్లో నడుస్తూ ఉంటే ఎక్కడో ఎవరో భారంగా ఏడుస్తున్న శబ్దాలు వినిపిస్తాయి. ఆయన ఆ శబ్దాలను వెతుకుతూ వెళ్తే ఈస్ట్ రూమ్లో ఒక శవంపై తెల్లటి గుడ్డ కప్పి ఉండడం చూస్తారు. దాని చుట్టూ సైనికులు కాపలాగా ఉంటారు. చుట్టూ ఉన్న జనం ఎంతో భారంగా విలపిస్తున్నారు. ఆశ్చర్యపోయిన లింకన్ అక్కడున్న ఒక సైనికుడి దగ్గరికి వెళ్ళి ఎవరు చనిపోయారు అని అడుగుతారు. దానికి ఆ సైనికుడు చాలా దీనంగా, అధ్యక్షుడు చనిపోయారు, ఎవరో ఆయన్ను హత్య చేశారు అని సమాధానం ఇస్తాడు. సరిగ్గా పది రోజుల తర్వాత అబ్రహం లింకన్ ఫోర్డ్స్ థియేటర్లో నిజంగానే హత్యకు గురయ్యారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆయన అంత్యక్రియలు కలలో చూసినట్టే వైట్ హౌస్లోని అదే గదిలో జరిగాయి. అసలు ఇది ఎలా సాధ్యం? మనం నిద్రలో ఉన్నప్పుడు భవిష్యత్తును చూడగలమా? లేక మన ఆత్మ నిజంగానే ఈ ప్రపంచం దాటి మరేదో ప్యారలల్ యూనివర్స్లోకి ప్రయాణిస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మనం మన జీవితకాలంలో దాదాపు ఆరు నుండి ఎనిమిది సంవత్సరాల కాలాన్ని కేవలం కలలు కనడానికే కేటాయిస్తాం. కానీ ఈ కలలు వెనుక ఉన్న సైన్స్ మన ఊహకు కూడా అందదు. నిజానికి నిద్ర అనేది కేవలం ఒక విశ్రాంతి మాత్రమే కాదు, అది మన మెదడు చేసే ఒక పెద్ద క్లీనింగ్ ప్రాసెస్. మన నిద్రలో ప్రధానంగా నాలుగు దశలు ఉంటాయి. మీరు పక్కకి తిరిగి పడుకోగానే మొదలయ్యేది మొదటి దశ. దీన్ని ఎన్ వన్ అంటారు. ఇది నిద్రకు మెలకువకు మధ్య ఉండే సన్నని గీత. ఇక్కడే మనకు hypnic jerk అనే అనుభవం కలుగుతుంది. మీరు గాఢ నిద్రలోకి జారుకునే ముందు మీ కండరాలు పూర్తిగా రిలాక్స్ అవుతున్నప్పుడు మీ మెదడు పొరపాటున మీరు నిజంగానే కింద పడిపోతున్నారు అని భ్రమపడి శరీరానికి ఒక చిన్న ఎలక్ట్రిక్ షాక్ లాంటి సిగ్నల్ ఇస్తుంది. అందుకే మీరు ఎత్తు నుండి పడిపోతున్న కల వచ్చి ఒక్కసారిగా కాళ్ళు చేతులు విదిల్చి ఉలిక్కిపడి లేస్తారు. ఆ తర్వాత రెండో దశలో మన గుండె వేగం తగ్గి శరీరం నిలకడగా మారుతుంది. మూడో దశను గాఢ నిద్ర లేదా డెల్టా sleep అంటారు. ఈ సమయంలోనే మన శరీరంలోని కణజాలం రిపేర్ అవుతుంది, గ్రోత్ హార్మోన్లు విడుదలవుతాయి. కానీ అసలైన మ్యాజిక్ మొదలయ్యేది నాలుగో దశలో. దీన్నే రెమ్ నిద్ర అంటారు. అంటే ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ అని అర్థం. ఈ దశలో మీ కళ్ళు రెప్పల వెనక వేగంగా కదులుతూ ఉంటాయి. విచిత్రం ఏమిటంటే ఈ సమయంలో మీ మెదడు మీరు మేల్కొని ఉన్నప్పుడు ఎంత చురుకుగా ఉంటుందో ఇంచుమించు అంతే స్థాయిలో పనిచేస్తుంది. ఈ సమయంలోనే మనకు అత్యంత స్పష్టమైన సుదీర్ఘమైన కలలు వస్తాయి. ఈ దశలో మన శరీరం తాత్కాలికంగా పక్షవాతం వచ్చినట్లు అయిపోతుంది. ఎందుకంటే మీరు కలలో చేసే పనులను నిజంగా చేసి మీ పక్కన ఉన్నవారికి లేదా మీకు దెబ్బలు తగిలించుకోకుండా ఉండడానికి ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన రక్షణ కవచం ఇది.
మెదడులోని థాలమస్ మరియు అమిగ్దాలా అనే భాగాలు ఈ కలల సృష్టిలో కీలక పాత్ర పోషిస్తాయి. మన భావోద్వేగాలను నియంత్రించే మెదడు భాగం ఈ సమయంలో చాలా యాక్టివ్గా ఉండడం వల్లనే కలలో మనకు భయం, సంతోషం, దుఃఖం చాలా సహజంగా అనిపిస్తాయి. చాలామందికి వచ్చే సాధారణ కల ఏంటంటే ఒక భవనం నుండి మరొక భవనానికి దూకడం లేదా సూపర్ హీరోలా గాలిలో ఎగరడం. సైన్స్ ప్రకారం దీన్ని మనం థ్రెట్ సిమ్యులేషన్ థియరీ అంటాం. అంటే మన పూర్వీకులు కాలం నుండి మన మెదడు ప్రమాదాలను ఎదుర్కోవడానికి మనల్ని సిద్ధం చేస్తుంది. కలలో ఎవరైనా మిమ్మల్ని తరుముతున్నట్టు వస్తే అది నిజ జీవితంలో వచ్చే సవాళ్ళను ఎదుర్కోవడానికి మీ మెదడు ఇస్తున్న ప్రాక్టీస్ అని అర్థం. అలాగే భవనాలపై నుండి దూకడం అనేది మీరు మీ జీవితంలో ఒక పెద్ద రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని, లేదా మీ లోపల ఉన్న అపారమైన సామర్థ్యాన్ని గుర్తించాల్సిన సమయం వచ్చిందని మీ సబ్కాన్షియస్ mind మీకు చెబుతుందని అర్థం. మరికొందరికి పళ్ళు రాలిపోతున్నట్టు కలలు వస్తాయి. దీని అర్థం మీరు ఏదో విషయంలో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నారని లేదా మీ అందం పట్ల మీకు ఆందోళన ఉందని అర్థం. కలల గురించి జరిగిన ప్రయోగాలు కూడా అంతే ఆసక్తికరంగా ఉంటాయి. ఆధునిక నిద్ర పరిశోధనల పితామహుడుగా పిలువబడే నథానియల్ క్లైట్మన్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఒక వింతైన సాహసం చేశారు. ఆయన బ్రూస్ రిచర్డ్సన్ అనే పరిశోధకుడితో కలిసి కెంటకీలోని ఒక లోతైన గుహలో ఒక నెల రోజుల పాటు గడిపారు. సూర్యకాంతి లేని, బయట ప్రపంచంతో సంబంధం లేని ఆ చీకటి గదిలో మనిషి నిద్ర ఎలా మారుతుందో వారు గమనించారు. దీని ద్వారానే మన మెదడులో ఒక ఇంటర్నల్ బాడీ క్లాక్ ఉంటుందని, అది సూర్యకాంతిపై ఆధారపడకుండా పనిచేస్తుందని ప్రపంచానికి తెలిసింది. అలాగే హార్వర్డ్ యూనివర్సిటీ వారు చేసిన టెట్రిస్ ఎఫెక్ట్ ప్రయోగంలో రోజంతా ఒకే రకమైన వీడియో గేమ్ ఆడిన వ్యక్తులకు రాత్రిపూట అవే చిత్రాలు కలలోకి వచ్చాయి. అంటే మనం పగలు దేని మీద ఎక్కువ దృష్టి పెడతామో మన మెదడు రాత్రిపూట అదే data ను ప్రాసెస్ చేసి భద్రపరుస్తుందని ఇది నిరూపించింది. అయితే ఇక్కడే ఒక పెద్ద మిస్టరీ దాగి ఉంది. మనం ఎప్పుడూ చూడని ప్రదేశాలు, మనకు తెలియని వ్యక్తులు కలలోకి ఎలా వస్తారు? క్వాంటమ్ ఫిజిక్స్ పరిశోధకులు దీనికి ప్యారలల్ వరల్డ్ లేదా సమాంతర విశ్వాల థియరీని చెప్తారు. ఈ విశ్వంలో మనం ఉన్నట్టే మరేదో కోణంలో మనలాంటి వ్యక్తులే వేరే జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు. మనం నిద్రపోయినప్పుడు మన స్పృహ ఈ భౌతిక పరిమితులను దాటి ఆ సమాంతర విశ్వాల్లో ఉన్న మన మరో రూపం జీవితాన్ని గమనిస్తుందని కొంతమంది శాస్త్రవేత్తలు గట్టిగా నమ్ముతారు. అంటే మీరు కలలో చూసే వింత ప్రపంచాలు కేవలం మీ ఊహ కాకపోవచ్చు, మరేదో డైమెన్షన్లో జరుగుతున్న వాస్తవం కావచ్చు. దీన్నే మనం క్వాంటమ్ డ్రీమింగ్ అని కూడా అంటాం. కేవలం కలలు నిద్రలో వచ్చే సినిమాలు కావు, అవి ప్రపంచాన్ని మార్చే గొప్ప ఆవిష్కరణలకు మార్గదర్శకాలు కూడా.
కుట్టు మిషన్ కనిపెట్టిన ఎలియాస్ how తన ప్రయోగాల్లో విఫలమవుతున్నప్పుడు ఒక పీడకల ద్వారానే సూదికి మొనవైపు రంధ్రం పెట్టాలనే ఐడియా పొందారు. అలాగే ప్రపంచ ప్రఖ్యాత చిత్రకారుడు సెల్వడార్ డాలీ ఒక వింత పద్ధతి పాటించేవారు. ఆయన తన చేతిలో ఒక స్పూన్ పట్టుకుని నిద్రపోయేవారు. ఆయన నిద్రలోకి జారుకోగానే స్పూన్ కింద పడి శబ్దం వచ్చేది. ఆ కొద్ది క్షణాల నిద్రలో ఆయన చూసిన వింత చిత్రాలనే అద్భుతమైన పెయింటింగ్స్గా మార్చేవారు. నిల్స్ బోర్కు అణు నిర్మాణం కలలోనే కనిపించింది. అలాగే మన భారతీయ గణిత మేధావి శ్రీనివాస్ రామానుజన్ గారికి సంక్లిష్టమైన గణిత సూత్రాలు నామగిరి తల్లి కలలో వచ్చి చెప్పేదని ఆయన స్వయంగా వెల్లడించారు. ఇది మన స్పృహ ఉన్నత స్థాయికి చేరి విశ్వ చైతన్యంతో కనెక్ట్ అవ్వడమే. ఆధ్యాత్మికంగా చూస్తే నిద్రను సుషుప్తి అవస్థ అంటారు. అంటే మనం మన అహం కరిగిపోయి మనం పరమాత్మతో అనుసంధానమయ్యే స్థితి. మన పురాణాల ప్రకారం నిద్రలో మన మనసు బాహ్య ప్రపంచం నుండి విడిపోయి అంతరాత్మతో కలుస్తుంది. అందుకే కలలో మనకు భవిష్యత్తు కనిపిస్తుంది, అద్భుతమైన ఐడియాలు వస్తాయి. మన నిద్రలో కనిపించే శుభ సంకేతాల గురించి చెప్పుకుంటే, కలలో ఏనుగు కనిపించడం ఐశ్వర్యానికి, శక్తికి గుర్తు. స్వచ్ఛమైన నీటిని చూడడం ప్రశాంతతకు మరియు కొత్త అవకాశాలకు సంకేతం. అయితే అశుభ సంకేతాల విషయానికి వస్తే, ఎవరైనా మిమ్మల్ని తరుముతున్నట్టు లేదా మీరు ఎక్కడికైనా వెళ్ళాలని ప్రయత్నిస్తూ కదలలేకపోతున్నట్టు అనిపిస్తే, మీరు నిజ జీవితంలో ఏదో బాధ్యత నుండి తప్పించుకుంటున్నారని లేదా ఏదో భయం మిమ్మల్ని పీడిస్తుందని అర్థం. సాఫ్ట్వేర్ థియరీ ఆఫ్ mind ప్రకారం మన మెదడు నిరంతరం అప్డేట్ అవుతూ ఉంటుంది. అంటే పగలు మనం చేసే పనులు, ఆలోచనలు అన్నీ ఒక data అయితే, నిద్రలో వచ్చే కలలు ఆ data ను ప్రాసెస్ చేసే ఒక ఆల్గారిథం లాంటివి. ఈ ప్రక్రియలో మన మనసు దేవుడితో లేదా విశ్వ చైతన్యంతో కనెక్ట్ అవుతుందని, అక్కడి నుండే మనకి అద్భుతమైన ఆలోచనలు, పరిష్కారాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. అంటే కలలు అనేవి మన అంతరంగ ప్రయాణానికి కిటికీలు లాంటివి. అవి మనలోని భయాలను పోగొట్టడానికి, మన సృజనాత్మకతను వెలికి తీయడానికి మరియు మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రకృతి ఇచ్చిన ఒక గొప్ప వరం. కలల ప్రపంచం ఎంత లోతైందో మనం తెలుసుకున్నాం కదా. మీరు నిద్రపోయినప్పుడు మీరు కేవలం ఒక గదిలో ఉండడం లేదు. మీరు కాలం మరియు స్థలంతో సంబంధం లేని ఒక అనంతమైన ప్రపంచంలో ప్రయాణిస్తున్నారు. మీ మెదడు ఒక అద్భుతమైన సినిమాను మీకోసం ప్రతిరోజు సృష్టిస్తుంది. ఈసారి మీరు నిద్రపోయినప్పుడు మీకు వచ్చే కలలను గమనించండి, వాటిని విశ్లేషించండి. అవి మీకు ఏదో ఒక కొత్త సందేశాన్ని ఇవ్వాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మీ జీవితంలో మీకు వచ్చిన అత్యంత వింతైన లేదా అద్భుతమైన కల ఏదో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మిస్టీరియస్ మరియు ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ arvion teluguకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు కీప్ డ్రీమింగ్, కీప్ లెర్నింగ్. సెలవు. Thank you.